హలో అండి, నమస్తే. Welcome to Sudha's Garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, సూర్యుడు అర్ధరాత్రి ఉదయిస్తాడు అని, ఏ దేశంలో ఏ ప్రాంతంలో అని. ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ అర్ధరాత్రి మొత్తం సూర్యుడు డే అండ్ నైటు కనిపించే దేశము నార్వే. నార్వేలో ఒక ప్రాంతంలో ఎప్పుడు వేసవి కాలంలో ఎనీ టైం సూర్యుడు ఉదయించే ఉంటాడట. ఎందుకు అట్లా జరుగుతుందట అంటే, భూమి తన చుట్టూ తాను తిరుగుకుంటూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఆ ప్రాసెస్లో ఏంటంటే, తిరిగే ప్రాసెస్లో సూర్యుని వైపు కొంచెం వంగినట్టుగా ఉంటుందట వేసవి సీజన్ వచ్చేసరికి. అందుకనే అక్కడ సూర్యుడు ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటాడట, ఉదయించే డే అండ్ నైట్ ఉంటాడట. మనకు ఈ వర్షాకాలము, చలికాలము, వేసవికాలము ఇలాగే భూమి తిరిగే ప్రాసెస్లోనే మనకు ఇవన్నీ ఏర్పడతాయంట. సూర్యునికి స్ట్రేట్గా ఉన్నప్పుడు భూమి ఎండాకాలం, వేసవికాలం. ఆ తర్వాత వేసవి తర్వాత వర్షాలు అవి మనకు తెలిసిందే. నీరు ఆవిరి వెళ్ళడము అదంతా వర్షాకాలం, వర్షాలు పడతాయని తెలిసిందే కదా. చలికాలము అపోజిట్లా ఉన్నప్పుడు చలికాలం ఏర్పడుతుందట. ఇదంతా ప్రాసెస్ నడుస్తూనే ఉంటుంది కదా. ఇదండి ఆన్సర్. ఇప్పుడు మరొక క్వశ్చన్. పక్షులు ఎంతో దూరం ప్రయాణిస్తాయి, వలస వెళ్తాయి అనేది మనకు తెలుసు. అట్లా ఎంత దూరమైనా ఎట్లా వెళ్తాయి, మళ్ళీ సేమ్ ప్లేస్కు వస్తాయట. వాటికి ఎట్లా గుర్తుంటుంది దారి, అసలు ఎలా వెళ్తాయి అనేది తెలుసుకుందాం. ఆహారము దొరకనప్పుడు చలికాలంలో ఎక్కువ వలస వెళ్తాయట, చాలా దూరం దేశం కూడా దాటి వెళ్తాయట. అట్లా వాటికి దారి ఎలా తెలుస్తుంది అనే విషయం తెలుసుకుందాం. నేను మరో వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తా. మీకేమైనా తెలిస్తే కనుక ఈ క్వశ్చన్కి ఆన్సర్ కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాను. ఆ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.